ఫ్రెండ్స్, మనిషి ఎప్పుడైతే చనిపోతున్నాడో ఆ మనిషికి ఒక్క క్షణం తన జీవితం మొత్తం కళ్ళ ముందు కనబడుతుందట. ala tanaku కనిపించిన జీవితంలో 5 ముఖ్యమైన నిరాశలు ఉంటాయట. ఈ విషయం నేను చెప్పింది కాదు, the international best seller book the top 5 regrets of the die. ఈ బుక్ చెప్పేది ఏమిటంటే మనం చనిపోయేటప్పుడు 5 ముఖ్యమైన రిగ్రెట్స్ ఉంటాయి. అందులో మొదటిది, నాకు ఇష్టమైన జీవితం నేను జీవించలేకపోయానని, ఇతడేమనుకుంటాడో అతడేమనుకుంటాడో అని ఇతరుల గురించి ఆలోచించి సగం జీవితం గడిచిపోయిందని. ఇంకా రెండవ విషయానికి వస్తే, నా జీవితం మొత్తం ఆఫీస్ గురించే ఖర్చు చేశాను. నేను పలానా చేసి ఉంటే బాగుండు, పలానా దేశానికి వెళ్తే బాగుండు, లేదా టెంపుల్ని విజిట్ చేస్తే బాగుండు, అది నేర్చుకుంటే బాగుండు, ఇది నేర్చుకుంటే బాగుండు అని బాధపడతాడట. ఇంకా మూడవది, నేను వాళ్లకు క్షమాపణ చెప్పేది ఉండే, పలానా వాళ్లకు thanks చెప్పేది ఉంటే, వాళ్ళకది చేసి ఉంటే బాగుండు, ఇలా చేసి ఉండాల్సింది కాదు అని ఫీల్ అవుతాడట. ఇంకా నాలుగో విషయం, నేను వాళ్ళతో ఇంకా టైం స్పెండ్ చేసి బాగుండు, నేను వాళ్ళతో కలిసి ఇంకా జీవిస్తే బాగుండు అని ఆలోచిస్తాడట. ఐదో విషయం, నేను నా జీవితంలో ఇంకా సంతోషంగా జీవించి ఉంటే బాగుండు, ఇలా చిన్న చిన్న విషయాలకు భయపడకుండా ప్రతి మినిట్ నేను సంతోషంగా ఉపయోగించుకుంటే బాగుండు అని అనిపిస్తుందట. ఇది వింటే నాకు కూడా నిజం అనిపిస్తుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా మనం హోటల్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేస్తాము, ఆ ఫుడ్ వస్తుంది. ఆ ఫుడ్ను enjoy చేస్తూ తినకుండా వేరే డిస్కషన్ ఏదో పెడతాం, లైక్ పాస్ట్ గురించి కానీ లేదా ఫ్యూచర్ గురించి కానీ మాట్లాడుకుంటాం. ప్రజెంట్ మన కళ్ళ ముందు ఉన్న ఫుడ్ని మాత్రం enjoy చేయం. సో ఇలాంటి రిగ్రెట్స్ మన జీవితంలో ఉండకుండా దేవుడు మనకు ప్రసాదించిన ఈ అద్భుతమైన జీవితాన్ని సంతోషంగా జీవించుదాం. ఎక్కువగా పాస్ట్ గురించి ఆలోచించి, మరీ ఎక్కువగా ఫ్యూచర్ గురించి ఆలోచించి ప్రజెంట్ జీవితాన్ని పోగొట్టుకోకుండా enjoy చేద్దాం. Thank you for still watching.